పల్నాడు జిల్లాలో YCP నేత కాసు మహేష్ ని అడ్డుకున్నారు పోలీసులు. YCP కార్యకర్త సాల్మన్ అంత్యక్రియలో పాల్గొనడానికి ఆయన వెళుతూ ఉండగా కాసు మహేష్ తో పాటు YCP నేతల్ని సైతం అడ్డుకున్నారు. పోలీసులతో కాసు మహేష్ అక్కడే వాగ్వాదానికి దిగారు. ఈ నెల పదవ తేదీన మాచవరం మండలం పిన్నెల్లిలో సాల్మన్ పై దాడి జరిగింది. ఆయన చికిత్స పొందుతూ మృతి చెందారు. సాల్మన్ అంత్యక్రియలకు హాజరు కావడానికి వెళుతున్న కాసు మహేష్ ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే కూర్చుని వారంతా నిరసనకు దిగారు.
You please discuss S P గారితో మాకు కన్ఫర్మేటివ్ ఇవ్వండి. మీరు నిన్న నైట్ నాకు చెప్పారు, పొద్దున్న చెప్పారు.
పోలీసులపై తీవ్రమైన ఆరోపణలు చేశారు YCP నేత కాసు మహేష్ రెడ్డి. పిన్నెల్లి గ్రామానికి వెళ్లకుండా YCP నేతల్ని అడ్డుకుంటున్నారని, సాల్మన్ అంత్యక్రియలు ఇవాళ జరగకపోతే రేపు జగన్ వస్తారన్నారు కాసు మహేష్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించారు. వాళ్ళ కుటుంబంతో మాట్లాడతారు, త్వరలోనే కలుస్తారు. ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఖచ్చితంగా దీని మీద అవసరమైతే మహేష్ రేపు సిబిసిఐడి వేయిస్తాను. ఈరోజు న్యాయం జరగకపోతే రేపు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి వారంలోనే దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఉంటుంది. దీన్ని చేసిన వాళ్ళు, ఉసిగొల్పిన వాళ్ళు, మీకేం చేసిరండి నేనున్నానని చెప్తున్నా యరపతినేని శ్రీనివాసరావు. మేము కేసులు చూసుకుంటున్నా ఉంటున్నా ఈ సిఐఎస్ఐ అందరినీ తీసుకొస్తాం, రేపు బజార్కు లాగుతాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఆ red book red book red book చెప్పి చెప్పి నాశనం చేసేసారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈరోజు మీరు మాకు పాఠాలు నేర్పుతున్నారు, రేపు గుణపాఠాలు నేర్చుకునే రోజు వస్తుంది, వస్తుంది, టైం అందరికీ వస్తుంది. ఈరోజు గనక ఒకటే చెప్తున్నాం, దహనం జరగకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దహనం చేయిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇదే కార్యక్రమం మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది, పోలీసుల చేతుల్లో.